పొద్దున్న చేశాను నేను, దాదాపు ఎనిమిది ఆ ప్రాంతంలో చేశా. ఎక్కడ?
రెడీ.
జైతాపూర్ గ్రామం, ఎడపల్లి మండలం. ఈరోజు మా శ్రీరామాలయం శ్రీరామాలయం పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయాన్నే మూడు గంటల నుండే మూల విరాట్ స్వాముల వారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, తదుపరి అలంకరణ కార్యక్రమాలు జరిగాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఉత్సవమూర్తులు గ్రామస్తులచే అభిషేక కార్యక్రమం, మహిళలచే సహస్రనామ పూజా కార్యక్రమాలు జరిగాయి. అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సాయంకాలం ఐదు గంటల నుండి స్వామివారి యొక్క పల్లకీ సేవా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగేటువంటి విధంగానే ఈ సంవత్సరం కూడా ఈ వార్షికోత్సవాన్ని గ్రామస్తుల సహకారంతో ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఏ కాదు, నీ పొట్టని చూస్తుంది చిన్న పోరాడు. మాట్లాడుతున్నా.
ఆగండి.